చాలా వినూత్నమైంది. ఒక పెళ్లి సందర్భంగా ఏర్పడింది బిక్కి కృష్ణ కుమారుడి పెళ్లి. అట్లాగే ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి ఆత్మీయులందరూ కూడాను సాహితీవేత్తలు, చాలా గొప్ప సాహిత్య నిర్మాణం చేసిన వాళ్ళు. ఈ కార్యక్రమంలో పురస్కారాలు స్వీకరించిన వాళ్ళు చాలామంది ప్రసిద్ధులు, అభ్యుదయ భావాలు కలిగిన వాళ్ళు. కృష్ణ ఇవాళ మాట్లాడిన పద్ధతి, ఇచ్చేసిన ఏర్పాటు చాలా అద్భుతంగా ఉంది. సాహిత్యాన్ని, సమాజాన్ని సమంగా ప్రేమించే ఒక మనిషి చేస్తున్నటువంటి ఈ కార్యక్రమం చాలా గొప్పది. దీన్ని ఆశీర్వదించడానికి నరసింహ గారు, రాజగోపాల్ గారు, చంద్రశేఖర్ రెడ్డి గారు, బండి నారాయణ స్వామి గారు వీళ్ళందరూ వచ్చి ఆశీర్వదించడం అదొక అదృష్టమైనటువంటి సందర్భం. మంచి కార్యక్రమం ఇక్కడ నిర్వహించడం, పెళ్లిలో భాగంగా సాహిత్య కార్యక్రమాన్ని చేయడం విశేషమైన విషయం. గొప్ప సాహిత్యాన్ని నిర్మిస్తున్న బిక్కి కృష్ణకి గొప్ప సమాజాన్ని నిర్మించాలని పెద్ద ఆసక్తి, ఆదర్శం ఉన్నాయి. వాళ్ళ కోరికలు తీరాలని, భగవంతుడు వాళ్ళకి అన్ని మేలు చేయాలని కోరుకుంటున్నాను. ఇవాళ పురస్కారాలు తీసుకున్న అందరికీ కూడా ఉజ్వల భవిష్యత్తు ఉండాలని, వాళ్ళ.